ఇప్పుడు వీడియో తీస్తున్నా. ఇప్పుడు మధ్యలో గ్యాప్ వస్తే ఇబ్బంది అని వీడియో తీస్తున్నా.
ఈ యొక్క మహాశివరాత్రి పండుగను పురస్కరించుకొని ప్రతి సంవత్సరం ఆనవాయితీలుగా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. మరి ఈ సంవత్సరం రెండు విభాగాలని నిన్న సీనియర్స్ విభాగం, ఈ వేళ న్యూ కేటగిరీ విభాగం. న్యూ కేటగిరీ విభాగంలో గెలుపొందినటువంటి ఎడ్ల యజమానులకు ఆ యొక్క బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం. మొట్టమొదటి బహుమతి సాధించిన వారు చిన్న గిడ్డయ్య గారు, రేమట గ్రామం, కర్నూలు మండలం, ఫ్రమ్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఎనిమిది వందల పదహారు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి మొట్టమొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
బహుమతి ప్రధాన దాత కథాల అభిమాన సంఘం వీరికి శాల్వతోటి సన్మానించి బహుమతిని ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఈ శాల్వ కార్యక్రమానికి అమాలి వారు ప్రదానోత్సవం కథాల అభిమాన సంఘం అధ్యక్షతన రైతుకు శాల్వ
సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పండి, బిగ్ క్లాప్స్.
కథాల అభిమాన సంఘం ఆధ్వర్యంలో ఫస్ట్ బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది.
ఇది పైపు అడ్డం ఉంది, పైపు అడ్డం ఉంది మాకు, అందుకే ఇటు ఇటు అన్న రాదు.
ఈ పైపు మధ్యలో పైపు అడ్డం ఉంది.
Okay right, thank you. రెండవ బహుమతి సాధించిన వారు ఏ వెంకటేశ్వరరావు గారు, చంద్రకల్ల గ్రామం, పెద్ద కొత్తపల్లి మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు వేల ఏడు వందల నలభై అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి ఆ యొక్క రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
ఇట్టి బహుమతిని ప్రదానోత్సవానికి మోటూరి తిరుపతయ్య సర్పంచ్ శాల్వతో సన్మానం చేసి మీ చేతుల మీదుగా రైతుకు డొనేషన్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటాం. శాల్వ సన్మానం చేసి మోటూరి తిరుపతయ్య.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది. గట్టిగా చెప్పలు, బిగ్ క్లాప్స్.
అనేక చూడన్న, అనేక చూడండి.
జరుగుతా అనేక చూడండి ఒకసారి.
Thank you. మూడవ బహుమతి సాధించిన వారు శివకుమార్ నాయుడు గారు, పెద్దూరు గ్రామం, కమాండ్ ఎస్కే బాబు గారు, కూరంబై గ్రామం, నల్గొండ జిల్లా వారు ఆ యొక్క బహుమతి డిస్ట్రిబ్యూషన్ లో పాల్గొనాలి.
ఇట్టి బహుమతి ప్రధాన దాత మోడల ఈశ్వరమ్మ కీర్తిశేషులు మోడల కృష్ణయ్య గారిని ఈ బహుమతిని ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుకుంటున్నా. మోడల కృష్ణయ్య చేతుల మీదుగా శాల్వా సన్మానం చేసి రైతుకు ఈ బహుమతిని ప్రదానోత్సవం చేయవలసిందిగా కోరుకుంటున్నా.
సన్మాన కార్యక్రమం జరుగుతుంది. మరొకసారి గట్టిగా చెప్పండి కదా, బిగ్ క్లాప్స్.
కొద్దిగా ఇక్కడ రండి అన్న, ఒక పైపు అడ్డం పడుతుంది, ఇటు రండి. ఓకే, ఇక్కడ చూడండి
Great, thank you. నాలుగో బహుమతి సాధించిన వారు పి వెంకటస్వామి గారు, కుడికిల్ల గ్రామం, కొల్లాపూర్ మండలం, ఫ్రమ్ నాగర్ కర్నూలు జిల్లా వారు రెండు వేల ఎనిమిది వందల పదమూడు అడుగుల రెండు వందల దూరం లాగి నాలుగో బహుమతిగా ఇరవై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
ఇట్టి బహుమతిని రంగాపురం శివారెడ్డి గారు చేతుల మీదుగా శాల్వా సన్మానం చేసి రైతుకు డొనేషన్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొల్లాపూర్ శివసేన యువసేన ముద్దుబిడ్డ, హర్షణ యువసేన ముద్దుబిడ్డ కొల్లాపూర్ శివ రంగాపురం శివారెడ్డి బహుమతి ప్రదానోత్సవం చేయడం జరుగుతుంది.
Right, thank you. ఐదవ బహుమతి సాధించిన వారు ఉప్పరి రాముడు గారు, కమాండ్ బాలరాజు గారు, పెబ్బేర్ పెబ్బేర్ టౌన్ ఫ్రమ్ వనపర్తి జిల్లా.
ఈ బహుమతి ప్రధాన దాత మత్స్య పారిశ్రామిక సహకార సంఘ అధ్యక్షులైనటువంటి ఆర్ నిరంజన్ గారిని శాల్వతోటి సన్మానం చేసి రైతుకు డొనేషన్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. మత్స్య పారిశ్రామిక సహకార సంఘ అధ్యక్షులు ఆర్వివి మెంబర్ లక్ష్మీనారాయణ రాములు రాములు హరీష్ భాయ్ ముగ్గురం కాదురా, ఐదు మంది ఉన్నాము.
అన్న, ఇక్కడ రండి
ఎక్కడున్న సంఖ్య ఉంటుందిరా.
అన్న, ఇక్కడ రండి అన్న.
రేమద్దుల లేని విద్య పెట్టిన విద్య.
అన్నా ఇక్కడ ఆ. ఓకే.
Thank you. సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరు దింపు, అందరు దింపు,
ఆ, నిలబడండి అందరినీ దింపాలంటే నిలబడాలి.
అందరు దింపు, నిలబడు గోపాల శివ నిలబడు.
ఆ, రైట్ రైట్.
మర్చిపోయి బిడ్డ చిల్లర చెప్పాలి.
ఓకేనా?
కబడ్డీ పెట్టావా? నేను కథలు మా కబడ్డీ పెట్టినాం.
ఏ ఒక్క నిమిషం, ఒక్క రెడ్డి గారు ఇక్కడ చూడండి.
పనిచేసినటువంటి తులసి లాలు వారి యొక్క పెయింట్ షాప్ ఓపెనింగ్ కు రమ్మంటున్నారు. అందరూ మన తులసి లాలు దగ్గరికి, షాప్ దగ్గరికి పోయి ఆ సన్మానం, ఆ షాప్ ఓపెనింగ్ చేయవలసిందిగా మరి మరీ కోరుకుంటున్నాం.